హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆద్య చారు ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు కదా. చారు ఏమో శ్రీనుబావతో ఎలాగైనా ఈ తాయితు కట్టించేలాగా చేయవా ప్లీజ్ అని అంటూ అడుగుతూ ఉంటే ఇక అప్పుడే ఆద్య అంటుంది, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు చారు, ఇక్కడ పరిస్థితి ఎలా ఉందో తెలుసు కదా. రామ కోసం నేను ఎప్పుడూ ఎన్నో చేసేదాన్ని, తను అడగకపోయినా తనకి నచ్చినవన్నీ నేను ఇచ్చేదాన్ని. కానీ ఇప్పుడు నేను ఏమీ చేయలేకపోతున్నాను, అందుకు నాకు చాలా బాధగా ఉంది అని అంటూ ఆద్య బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ అందరూ ఎంతో బాధగా ఉన్నారు. రామలక్ష్మి బాధపడుతూ పెళ్లి చేసుకుంటుంది, తను ఏడుస్తూనే ఉంది. రామలక్ష్మి ఏడుస్తూ బాధపడుతూ ఉంటే నీకు కొంచెం కూడా బాధగా అనిపించట్లేదా చారు అని ఆద్య అంటుంది. ఇక పక్క నుంచి పార్వతి వెళ్తూ అలాగే నిలబడి వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆద్య అంటుంది, అసలు నువ్వు ఎలా ఉండగలుగుతున్నావు చారు, ఒక ఆడపిల్ల మనలాంటి అమ్మాయే కదా, తను కూడా అంత బాధపడుతుందని ఒక్క నిమిషం కూడా నువ్వు ఆలోచించలేకపోతున్నావే అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు చారు అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆద్య అంటుంది, ఇలా నువ్వు ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు, నీ గురించి నువ్వు ఆలోచిస్తున్నావు అంతే తప్ప ఎదుటి వాళ్ళు బాధ గురించి నువ్వు ఏమీ ఆలోచించట్లేదు. రామ పెళ్ళి ఇప్పుడు నేను ఇలా జరుగుతున్నందుకు చాలా బాధపడుతున్నాను, ఇప్పుడు నన్ను డిస్టర్బ్ చేయొద్దు అనేసి ఆద్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే పార్వతి అక్కడికి వస్తుంది. ఇక అప్పుడు చారు తిట్టుకుంటూ ఉంటుంది. అంతలో పార్వతి వచ్చి, ఏంటి చారు, ఏంటే ఆద్య నిన్నేదో అంటుంది, నిన్ను ఏమైనా బెదిరిస్తుందా అని అంటూ ఉంటే, దానికి నన్ను బెదిరించేటంత ధైర్యం ఎక్కడుంది పిన్ని అని అంటూ ఉంటే, ఇంకా మరి ఏంటి మీరిద్దరు ఏం మాట్లాడుతున్నారు అని పార్వతి అంటుంది. అదెందుకే నువ్వు చెప్పినట్టు వింటుంది, అసలు ఏం జరిగింది మీ మధ్య అని అంటూ ఉంటే, అది చెప్పినట్టు నేను వింటాం కాదు, నేను చెప్పినట్టు అది వింటుంది అంతే అని అంటూ చారు అంటే, అసలు నువ్వేం చేసావే, అది ఎలా మారిపోయిందలా, ఎందుకు నీకు భయపడుతుందో చెప్పు అని అంటే, ఇప్పుడు అవన్నీ చెప్పాల్సినంత టైం లేదు, అది రైట్ టైం కాదు, అయినా నువ్వు దాని గురించి ఎందుకు అడుగుతున్నావు పిన్ని అని అంటూ చారు అంటుంది. అంటే నువ్వు ఏం చేసి భయపెట్టించావో, ఆద్య అంటే చాలా ధైర్యవంతురాలు కదా, ఏం చేసినా దేనికైనా భయపడని ఆద్య నీకెందుకు భయపడుతుందా అని ఆలోచిస్తున్నా. అంటే అవన్నీ అక్కర్లేదులే, కానీ ఇప్పుడు నాకు శ్రీనుబావకి ఇది కట్టడానికి హెల్ప్ చేయమని అడిగాను, కానీ రామలక్ష్మి అలా ఉంది ఇలా ఉంది అని చెప్పేసి వెళ్ళిపోయింది అని అంటూ చెప్పగానే, అవునా ఇదెందుకు కట్టమని చెప్పావు అంటే, ఇది కడితే శ్రీనుబావ నేను ఒకటవుతామని ఒక స్వామీజీ చెప్పాడులే అని అంటే, అవునా అయితే ఇది నువ్వే కట్టొచ్చు కదా అంటే, నాతో కట్టించుకుంటే ఈ తిప్పలన్నీ నాకెందుకు అని చారు అంటే, అప్పుడు పార్వతి అంటుంది, అయితే నేను ఒక ఐడియా చెప్తాను అలా చెయ్యి నువ్వు అని అంటే, ఐడియా చెప్తావా ఏంటి పిన్ని చెప్పు చెప్పు అని చారు అంటుంది. అయితే నువ్వు ఆ కోనిటిలో వెళ్ళి మునుగు, నీళ్ళలో వెళ్ళినప్పుడు నేను శ్రీను అక్కడికి పంపిస్తాను, శ్రీను నీళ్ళలోకి వచ్చి ఏం జరిగిందో తెలుసుకునేలోపు నువ్వు చెయ్యికి అది కట్టేసేయి అని అంటుంది. అలా అంటే అదేంటి పిన్ని అది అయ్యే పనేనా అని అంటూ సీరియస్గా చారు అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడు పార్వతి అంటుంది, ఎందుకు అవ్వదు, అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది, నువ్వు చారుకి ఇది శ్రీనుకి ఇది కట్టాలి అంటే నువ్వు నేను చెప్పినట్టు చేయాల్సిందే. నువ్వు నీళ్ళలో మునిగి ఉన్నప్పుడు శ్రీనుని నేను పంపిస్తాను, మునిగిపోతుంది అని చెప్పి ఆ లోపు నువ్వు కట్టేసేయి అని అంటే, ఆ లోపు నేను చచ్చిపోతే అని అంటే, ఏం చావవే, నీకు ఇది తప్ప ఇంకొక ఆప్షనే లేదు, శ్రీనుకు లేకపోతే ఎలా కడతావే అని అనేసరికి, అవును ఇది పాయింటే, నేను కట్టాలి అంటే ఏం చేయాలి, అయితే సరే పిన్ని నువ్వు శ్రీనుతాను అనేసి చారు అది పట్టుకొని వెళ్ళిపోతుంది. ఇక కోనేటి దగ్గరికి వెళ్ళిన తర్వాత అది చూసుకొని చేతిలో తాయితు చూసుకొని చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక ఇప్పుడు శ్రీనుబావకి ఇది కట్టేస్తాను, శ్రీనుబావ నాకు ఒకటైపోతాడు అని చారు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శ్రీను అలా వస్తాడు. ఇంకా వస్తూ ఉంటాడు. పార్వతి అక్కడ నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శ్రీనుని చూడగానే పార్వతి శ్రీను ఇలా రా శ్రీను అని అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీను ఏంటత్తయ్య అని అంటాడు. అలా అనేసరికి ఇలా రా శ్రీను, నీకు ఒక విషయం చెప్తాను అని అంటే, ఏంటత్తయ్య ఏంటి చెప్పండి అని అంటే, ఇంకా అప్పుడు చారు శ్రీనుని చూసి అమ్మయ్య శ్రీను బావ వచ్చాడు, నేను నీటిలో మునగాలి అనుకుని ముక్కు మూసుకొని ఇలా నీటిలోకి మునుగుతుంది. మళ్ళీ లేచి చూస్తుంది. చూసేసరికి శ్రీను అక్కడే ఉంటాడు. ఇదేంటి ఇంకా రావట్లేదు శ్రీను బావ అని చూస్తూ ఉండగానే పార్వతి అంటుంది, నా రింగు ఆ నీటిలో పడిపోయింది శ్రీను, కోనేటిలో పడిపోయింది, ప్లీజ్ తీసివ్వవా, మీ మావయ్యకి తెలిస్తే నన్ను తిడతాడు అని అంటూ ఉంటే, ఇంకా ఏంటి అత్తయ్య రింగ్ ఎలా పడిపోయింది అంటే, అది అని అంటూ అది పడిపోయింది శ్రీను, ప్లీజ్ తీసి రావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదు అందులో తీయటం రాదు, అది ఎక్కడ పడిందో ఏంటో అని శ్రీను అంటే, అది తీసుకురాకపోతే మీ మావయ్య నన్ను కొట్టి చంపేస్తాడు శ్రీను, ఆయన గురించి నీకు తెలుసు కదా, రావా ప్లీజ్ ప్లీజ్ అని బతిమలాడుతూ ఉంటుంది. సరే అని నీటి దగ్గరికి వస్తూ ఉంటే ఇంకా అప్పుడు చారు అమ్మయ్య శ్రీను బావ వస్తున్నాడు అని నీటిలోకి మునిగిపోతుంది. ఇక అలా ముక్కు మూసుకొని అందులోనే మునిగిపోయి ఉంటుంది. అప్పుడు పార్వతి అమ్మో ఇది చచ్చిపోయేలాగా ఉంది అని చెప్పి అనుకుని, శ్రీను తొందరగా నీళ్ళలోకి వెళ్ళు, శ్రీను తొందరగా వెళ్ళు, అది పోయేలా ఉంది అని అంటే, ఏంటత్తయ్య పోయేలా ఉంది అంటున్నావు అని అంటే, అదే రింగు మొత్తం పోతుందేమో అని చెప్తున్నా, వెళ్ళు శ్రీను వెళ్ళు అని అంటూ ఉంటే, అసలు ఎలా వెతకాలత్తయ్య రింగుని అని అంటూ ఉంటాడు శ్రీను. ఇక అంతలో శివరాం అక్కడికి వస్తాడు. చారు మునిగిపోయే ఉంటుంది, బుడగలు వస్తూ ఉంటాయి నీళ్లు. ఇక అప్పుడు పార్వతి టెన్షన్ పడుతూ అయ్యయ్యో ఈయనొచ్చారేంటి ఇప్పుడు అని అనుకుంటూ ఉంటే, ఇంకా అప్పుడు శివరాం వచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ అని అంటూ ఉంటే, ఇంకా అత్త ఇది రింగు పడిపోయిందంట మావయ్య, అది తీయమని చెప్తుంది అని అంటూ ఉంటే, రింగ్ ఎలా పడిపోయింది అందులో అంటే విసిరేస్తే పోయింది అని అంటే, ఎందుకు విసిరావు అంటే, అంటే విసరలేదు ఇలా అంటే అది పోయింది అంతే అని చెప్పి పార్వతి అంటూ కంగారు పడుతూ అయ్యయ్యో చచ్చేలా ఉందే అని అంటూ ఉంటే, ఏం చేస్తుందే అని శివరాం అంటే, ఏం లేదు ఏం లేదు అని అంటూ ఉంటే, అసలు ఏం జరిగింది చెప్పు సరిగ్గా అని అంటాడు. అలా అనేసరికి ఇంకా ఏం లేదు నా రింగు పోయింది తీయాలి దాంట్లో నుంచి అని అంటే, పోతే పోనీలే ఎందుకు గొడవ అని అంటూ శివరాం అంటే, అయ్యయ్యో అది పోతే ఎలా వద్దు అని అంటూ తీయు శ్రీను ప్లీజ్ తీయవా అంటే శివరాం అంటాడు, దీనిదొక గొడవ నేను తీస్తానులే అని ముందుకు వెళ్ళబోతే పార్వతి వద్దు వద్దు మీరు తీయొద్దు శ్రీనునే తీయాలి అని అంటే, ఇంకా అప్పుడు శ్రీను వాడెందుకు తీయాలి నేను తీస్తాను అంటున్నాను కదా అని అంటే, మీరు వద్దు శ్రీనునే తీస్తాడు అని అంటూ, అయ్యయ్యో తొందరగా వెళ్ళు శ్రీను, బుడగలు వచ్చేస్తున్నాయే, చచ్చిపోతుందో ఏంటో పైకి తేలుతుందో ఏంటో అని అంటూ ఉండగానే చారు నీళ్ళలో పైకి తేలిపోతుంది. ఇంకా ఇలా శవంలాగా తేలేసరికి అది చూసి అయ్యయ్యో చారు అని అంటూ పార్వతి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీను శివరాం అదంతా చూసి షాక్ అయిపోతారు. శ్రీను అదేంటి చారు అలా అయిపోయింది అని అంటూ ఉంటే వెళ్ళు శ్రీను చారుని తీసుకురా అని అంటే ఇంకా అలా లోపలికి వెళ్ళి చారుని ఇలా లాక్కుని ఎత్తుకొని తీసుకొని వస్తాడు శ్రీను. అలా పైకి తీసుకొచ్చి పైన పడుకోబెడతాడు. సుందరమ్మ అప్పుడే అక్కడికి వస్తుంది. ఏంట్రా ఏమైంది అంటే చారు నీళ్ళలో మునిగిపోయింది అత్తయ్య అని పార్వతి చెప్తుంది. శ్రీను నోటితో దాని లోపల ఉన్న వాటర్ తీస్తారు కదా, తీయు శ్రీను చెయ్యు శ్రీను అని అంటూ ఉంటే ఇక అప్పుడే అలా ఎలా చేస్తారు అత్తయ్య, నేను చేయను అని అంటాడు శ్రీను. ఇక అప్పుడే చెయ్యి రాలేకపోతే చచ్చిపోతుంది అని అంటూ ఉంటే ఇక దగ్గరగా వెళ్ళి ఇలా గాలి ఊదుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది పార్వతి, అలా కాదు నోటితో తీస్తారు కదా అంటే సుందరమ్మ అంటుంది, వాడికి ఎలా వస్తుందే, వాడు తీయడం రాదు కానీ నేను తీస్తానులే, నువ్వు తప్పుకోరా అని అంటూ సుందరమ్మ వచ్చేసి చారు నోట్లో నోరు పెట్టి ఇంకా వాటర్ తీసేస్తుంది. ఇక అప్పుడే సడన్గా చారు వాటర్ కక్కేస్తూ పైకి లేస్తుంది. ఇక అప్పుడు బతికిపోతుంది. ఇంకా చూసావా నేను నోరు పెట్టి తీసా కాబట్టి అది బతికింది అని సుందరమ్మ అనగానే చారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శ్రీను వాళ్ళ నుంచి వెళ్ళిపోతారు. ఇక పార్వతి చారు చారు ఇప్పుడు ఎలా ఉంది నీకు అని అంటూ ఉంటే ఏంటి ఆ ముసల్దాని చేత నాకు నోట్లో పెట్టి తీసించావా నువ్వు అని సీరియస్గా అంటంతో నేనేం చేయనే శ్రీనుకు చెప్పాను కానీ వాడు చేయలేదు అని అంటూ ఉంటే ఎందుకు చేస్తాడు చిచ్చి ఆ ముసల్దాంతో చేయించావా నన్ను, అసలు ఈ ప్లాన్ ఇచ్చి చంపటానికి చేసావా బాగవటానికి చేసావా అని చారు సీరియస్ అవుతుంది. ఇక అప్పుడే పార్వతి ఊరుకోవే ఇంకా బ్రతికిపోయావు అని అంటూ ఉంటే ఇంకా అలా పిచ్చి ఐడియా ఇచ్చింది కాకుండా అని తిడుతూ ఉంటుంది చారు. ఆ తర్వాత రామలక్ష్మిని రెడీ చేస్తూ ఉంటారు. ప్రశాంత్ ఏమో అక్కడ కూర్చొని పెళ్లిపీటల మీద కూర్చొని పూజ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రామలక్ష్మిని తయారు చేసి ఇంకా ఏడుస్తూ అలా తీసుకొని వస్తూ ఉంటారు. రామలక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటుంది. అలా తీసుకువచ్చిన తర్వాత నిలబడ్డాక జానకి రామలక్ష్మిని చూసి ఇంకా మీ అమ్మ రామ మీ నాన్న దగ్గర వెళ్ళి ఆశీర్వాదం తీసుకోమ్మా అని చెప్పగానే సరే అని రామలక్ష్మి వెళ్ళి రఘురాం దగ్గరికి వెళ్ళి కాళ్ళ దగ్గర ఇలా దండం పెట్టుకుంటూ ఉండగానే రఘురాం వెనక్కి జరుగుతాడు. రఘురాం అలా కాళ్ళు వెనక్కి తీసుకోగానే ఒక్కసారిగా రామ ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది. అది చూసి జానకి కూడా చాలా ఏడుస్తూ ఆద్యతో ఇలా అంటూ ఉంటుంది, చూసావా ఆద్య, కన్న కూతురు కాళ్ళకి నా ఆశీర్వాదం తీసుకుందామన్నా కానీ ఆయన ఒప్పుకోవట్లేదు. అసలు ఏం పాపం చేశాము, అసలు సొంతంగా పాపం తప్పు చేసిన వాడేమో సంతోషంగా ఉన్నాడు, ఇంకా ఏ తప్పు తెలియని అమ్మ మాత్రం బాధపడుతుంది. కన్న తల్లిదండ్రులు ఈ టైంలో అయ్యో కూతురు దూతుంది అని ఏడవాలి కానీ ఇలా దూరం చేసుకోవాలని ఏడవటం ఏంటి అని అంటూ జానకి ఏడుస్తూ ఉంటుంది. అసలు ఆయన అంత అసహించుకోవటం ఏంటి ఆద్య, ఏం తప్పు చేసిందని రామ అని అంటూ జానకి ఏడుస్తూ ఉంటే ఆద్య కూడా ఏడుస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ ఇంకా ఓదారుస్తూ ఉంటుంది జానకిని. ఇక అప్పుడే రఘురాం ఇలా కండువ తీసుకొని శివ అని చెప్పి పిలుస్తాడు. శివరాం దగ్గరికి వచ్చి నిలబడతాడు. ఇక ఇలా అంటాడు, కన్యాదానం చేస్తుంది మీరే కదా, మీరు ఆశీర్వదించండి అని అంటూ రఘురాం కండువని శివరాం మీద వేసేస్తాడు. అప్పుడు శివరాం పార్వతి ఇద్దరు పక్క పక్కనే నిలబడతారు. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకుంటుంది. ఇక అప్పుడు శివరాం కాళ్ళకి దండం పెట్టగానే శివరాం అలా ఆశీర్వదించేస్తారు వాళ్ళు. అప్పుడు రామలక్ష్మిని తీసుకెళ్ళి పెళ్లిపీటల మీద కూర్చోబెడతారు. ఇక అలా మంత్రాలు చదువుతూ ఉంటారు. వాళ్ళు అలా మంత్రాలు చదువుతూ ఉన్న పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, అయ్యా పట్టు వస్త్రాలు తీసుకురా అని చెప్పగానే సరే అని చెప్పేసి ప్రమీల అలాగే మన జానకి ఇద్దరు కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరూ అక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఇంకా బయటికి ప్రమీల హడావిడిగా చాలా ఎగ్జైట్తో వెళ్తూ ఉంటుంది. అంతలో జానకి వస్తుంది. జానకి వచ్చి ప్రమీల గారు అని అంటూ పిలవగానే, అదేంటి మీరు ఇక్కడికి వచ్చారేంటి వదిన, మీరు బట్టలు తీసుకురావటానికి వెళ్ళాలి కదా అని అంటూ ప్రమీల అంటుంది. ఇక అప్పుడే జానకి మీకు అంతా తెలుసు కదా అని అడుగుతుంది. అప్పుడే ప్రమీల నాకా ఏం తెలుసు అని అంటూ కంగారు పడుతూ ఇలా అనేసరికి ఇక అప్పుడే జానకి అంటుంది, నాకు తెలుసు, మీకు అంతా తెలుసు అన్న విషయం నాకు తెలుసు ప్రమీల గారు అని అనేసరికి, నాకేం తెలుసు, నాకేం తెలియదు అని కంగారుగా చెప్తూ ఉంటుంది. మీ మొహంలో ఆ కంగారు చూస్తేనే తెలుస్తుంది. అంతేకాదు మీ కొడుకు రామాని పాడు చేయాలని చూశాడని, అలాగే మీ కొడుకు తప్పు చెయ్యని తప్పునేమో వాడి మీద వేసి తప్పు చేసిన వాడినేమో ఇలా చేస్తున్నారని ఇదంతా నాకు తెలుసు. అసలు నీ కొడుకు తప్పు చేశాడు కదా, అదంతా దాచిపెట్టి వాడికి ఇచ్చి పెళ్లి చేయాలని ఎందుకు ఆలోచిస్తున్నారు మీరు, మీ కొడుకుకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అని అంటూ జానకి అడుగుతుంది. ఇక అప్పుడే రామలక్ష్మి బాధగా ఏడుస్తూ అలా కూర్చొని ఉంటుంది కదా. ప్రశాంత్ అలా సీరియస్గా రామలక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు పెళ్లిపీటల మీద. ఇక అప్పుడు ఇక్కడేమో ప్రమీలతో జానకి మాట్లాడుతూ అడుగుతూ ఉంటే ప్రమీల కంగారు పడుతూ సమాధానం చెప్పలేక చూస్తూ ఉంటుంది. ఎందుకు ప్రమీల గారు ఒక ఆడపిల్ల జీవితం గురించి మీరు ఇలా ఆడుకుంటున్నారు అని అంటూ ఇలా బాధగా అంటూ ఉంటుంది. మీకు అంతా తెలుసన్న విషయం నాకు తెలుసు, నా కూతురు అన్ని విషయాలు చెప్పింది. మీరు శౌర్య దగ్గరికి వెళ్ళటం, ఆ వీడియోని డిలీట్ చేయించటం ఇవన్నీ జరిగాయన్న విషయం నాకు తెలిసింది అని అంటూ జానకి అంటుంది. నా కూతురు మొత్తం అంతా చెప్పింది, అయినా ఇష్టం లేకుండా దాని గొంతు కోయటం ఎందుకండి? వాడు మీ కొడుకు అంత తప్పు చేశాడు, తప్పు చేసిన వాడిని ఇంత సపోర్ట్ చేయటం ఎందుకు? నువ్వు కూడా ఒక ఆడపిల్లవే కదా, ఇలా చేస్తారా ఎవరైనా? చూసావా నా కూతురు ఎంత బాధపడుతుందో, ఎంత ఏడుస్తుందో, దాని బాధ మీకు అర్థం కావట్లేదా? అలా నచ్చని మనిషిని పక్కన పెట్టుకొని జీవితాంతం తను ఎలా సుఖంగా ఉంటుంది ప్రమీల గారు? తన కన్న తండ్రి అసలు దానికి తెలుసు మొత్తం తప్పు చేశాడని, నాకు తెలుసు, మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఈ కేవలం మా ఆయన ఇచ్చిన మాట ప్రకారంగానే ఈ పెళ్లి జరుగుతుందే తప్ప చేసుకోవద్దు అనుకుంటే ఎంతసేపు ప్రమీల గారు? అయినా మీకు అంతా తెలిసి ఇలా చేయకూడదు. చెప్పండి ప్రమీల గారు, నిజం చెప్పండి. ఒక ఆడపిల్ల మనసు ఇంకొక ఆడపిల్లకి అర్థం కాకుండా ఎలా ఉంటుంది? మీకు అంతా అర్థమవుతుందని నాకు తెలుసు ప్రమీల గారు అని అంటూ జానకి ఏడుస్తూ ప్రమీలతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ప్రమీల ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ప్రశాంత్ రామలక్ష్మిని కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అలా దండం పెట్టుకొని అలాగే కూర్చుంటారు పూజలో. ఇక రఘురామ్ సీరియస్గా ఉంటాడు. జానకి ప్రమీలతో మాట్లాడటం వల్ల ఏదైనా ఉపయోగం ఉంటుందా? ప్రమీల కూడా ఆడపిల్లే కాబట్టి అర్థం చేసుకొని ఈ పెళ్ళి ఆపేస్తుందా, లేదంటే ఈ పెళ్ళి జరిగిపోతుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.